ఆలోచిద్దాం, దూరంగా ఆలోచిద్దాం. మన ఆలోచన ఎలా ఉండాలంటే భావితరాల భవిష్యత్తు చాలా ఉన్నత స్థాయిలో ఉండాలి. రైట్ టాపిక్లో వెళ్ళిపోతాం. గూగుల్ కంపెనీ వాళ్ళు సుమారు లక్ష కోట్లు ఫిఫ్టీన్ డాలర్ బిలియన్స్ రూపీస్ వచ్చే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మన ఆంధ్రప్రదేశ్ వైజాగ్ సిటీలో ఇన్వెస్ట్ చేయబోతుంది. దానికోసం గవర్నమెంట్ ఇచ్చిన సబ్సిడీ సుమారు ఇరవై రెండు వేల కోట్లు. ఏంటి ఈ విషయం, ఏంటి కథ, ఆ గూగుల్ కంపెనీ ఎందుకు వస్తుంది, వచ్చిన ఆ గూగుల్ కంపెనీ రావటం వల్ల ఉపయోగం ఏమిటి, ఆ గూగుల్ కంపెనీ వైజాగ్లో ఎందుకు పెడుతుంది, ప్రభు ప్రభుత్వం ఆ గూగుల్ కంపెనీకి ఇచ్చిన సదుపాయాలు ఏంటి, అసలు గూగుల్ కంపెనీ మనకు వైజాగ్లో పెడతాం వల్ల ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి, ఎటువంటి లాభం ఉండదు, ఇవి దీనికి సంబంధించిన విషయాలు క్లియర్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, గూగుల్ కంపెనీ దాని యొక్క అనుబంధ సంస్థ రాడిన్ ఇన్ఫోటెక్ కంపెనీ వాళ్ళు మన వైజాగ్లో ఒక ఏఐ డేటా సెంటర్తో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెంటర్ కూడా స్థాపించబోతున్నారు. వైజాగ్లో వైజాగ్ ఏరియాలో తాందువరం, అదివారం కొన్ని ఏరియాస్లో, కొన్ని రూరల్ ఏరియాస్ ల్యాండ్లో ఈ డేటా సెంటర్ని నిర్మించబోతున్నారు. దీనికోసం గూగుల్ కంపెనీ వాళ్ళు సుమారు పదిహేను డాలర్ల బిలియన్ పదిహేను డాలర్ల బిలియన్ రూపీస్ అంటే అక్షరాల లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు వచ్చే ఐదు సంవత్సరాలు ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు. ఈ ఏ గూగుల్ కంపెనీ వాళ్ళు పెట్టేది ఏంటంటే, గూగుల్ కంపెనీ వాళ్ళు A I data center, data hub, A I data సెంటర్ని మెయిన్గా అక్కడ నిర్మించబోతున్నారు. ఏఐ డేటా సెంటర్ అంటే ఏంటి, దీని పెడతంలో ఉద్యోగాలు ఏమి వస్తాయో చూద్దాం. A I data center, data center అంటే చిన్న టాపిక్, ఇది ఒక technical topic. For example A I data center అంటే మీరు ఫోన్ చూస్తున్నారు, మీ యొక్క ఇన్ఫర్మేషన్, ఫేస్బుక్ చూస్తున్నారు, ఆ ఫేస్బుక్ ఇన్ఫర్మేషన్ లేదా మీ గూగుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇలా ఇన్ఫర్మేషన్, ఇలా ఒక్క ప్రజల యొక్క ప్రపంచంలో ఉన్న జనాభా యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం కొన్ని సర్వర్, కొన్ని డేటా ఒక దానిలో స్టోర్ చేస్తారు. దాని సర్వర్ అంటారు. డేటా సర్వర్ అంటే డేటా మొత్తం ఆ సర్వర్లో ఉంది. ఆ స్టోర్ చేయంటే ప్రపంచంలో ఉన్న ఆరు వందల కోట్ల కన్నా పైగా ఉన్న జనాభా యొక్క డేటా లేదా మొత్తం డేటా, ఒక పర్సనల్ ఇన్ఫర్మేషన్ కాదు, చాలా రకాల ఇన్ఫర్మేషన్, కంపెనీ ఇన్ఫర్మేషన్, కంపెనీ లెక్కలు, కొన్ని రకాల ఇలా కొన్ని రకాల large number large number of డేటాని పెట్టడానికి పెద్ద పెద్ద సర్వర్స్ కావాలి, దానికి పెద్ద ల్యాండ్ కావాలి. ఓకే, సో దానికోసమే గూగుల్ కంపెనీ వాళ్ళు ఆ ల్యాండ్ కోసం చూస్తే మన వైజాగ్లో మనకి మన ప్రభుత్వం అందించింది. సో వాళ్ళకి కావాల్సిన గూగుల్ ఏ డేటా సెంటర్ కావాల్సింది అంటే ఫస్ట్ ల్యాండ్ కావాలి, నెంబర్ టూ ఎలక్ట్రిసిటీ కావాలి, పవర్. ఎంత పవర్ అంటే సుమారు ఒక ఒక ఊ ఒక సిటీ లేదా అంతకన్నా ఎక్కువ సంబంధించిన సిటీకి ఎంత అవసరమైద్దో అంత సుమారు ten giga watts. That means అంటే ఎలా చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో మహా అయితే పర్ మంత్కి వచ్చి one fifty two hundred watts current use అయ్యేది కదా. అదే దానికి కొన్ని పదివేల లక్షల ఓ వోట్స్ కరెంటు ఆ గూగుల్ డేటా సెంటర్కి అవసరమైంది. సో ఇప్పుడు ఈ గూగుల్ డేటా సెంటర్కి ఏ డేటా సెంటర్కి ఏం కావాలి? ల్యాండ్ కావాలి, ప్లస్ పవర్ సప్లై కావాలి. నెంబర్ టూ. నెంబర్ త్రీ, మెయిన్గా ఈ డేటాని ఇంటర్నెట్గా ఇంటర్నెట్ ద్వారా పంపించాలంటే పక్కన సముద్రం ఉంటే ఉపయోగం. దీనికి దీనికి సముద్రానికి ఏంటి సంబంధం మీరు అడగచ్చు, చెప్తాం. ఇప్పుడు ఈ డేటా మొత్తం మనకి ఇంటర్నెట్ ద్వారా వెళ్ళిద్ది. సో ఇంటర్నెట్ ద్వారా వెళ్తామంటే ఏదో గాలి వెళ్తాం. ఇంటర్నెట్ అనేది మనకి ఎప్పుడు వైర్లతో ఉన్నది, మనకు ఆ వైర్లు కనపడవు. ఆ వైర్లు మీకు తెలిస్తే ఆ ఇంటర్నెట్కి సంబంధించిన వైర్లు సముద్రగా సముద్రపు అంతర్భాగంలో పెద్ద పెద్ద ట్యూబ్స్, కొన్ని లక్షల కిలోమీటర్లలో ఉన్న ట్యూబ్స్ ద్వారా కనెక్ట్ కనెక్టివిటీ ఉంచి దాని ద్వారా పవర్ సప్లై అవుతుంది. ఇప్పుడు గూగుల్ ఏదైతే సెంటర్ వైజాగ్లో పెట్టడం వల్ల దానికి సంబంధించిన ఇంటర్నెట్ సుమారు one giga by data supply కావాలి. అది ఇంటర్నెట్ కావాలంటే దానికి సంబంధించిన వైర్ని, అంటే పెద్ద పెద్ద వైర్ని అండర్ సీ అంటే సముద్ర అంతర్భాగంలో పెడతారు, పెద్ద పెద్ద వైర్లు. దాని ద్వారా డేటా సప్లై అయ్యింది, ఇంటర్నెట్ సప్లై అయ్యింది. సో ల్యాండ్ కావాలి, ఎలక్ట్రిసిటీ కావాలి, పక్కనే ఇటువంటి పెద్ద ఫైబర్ సంబంధించిన electric fibre under sea under sea కావాలి. సో అలాగే వాళ్ళకి కొన్ని సదుపాయాలు కావాలి. ఇప్పుడు ఈ గూగుల్ కంపెనీ ఇది ఒక ఒక కంపెనీ ఎక్కడ పెడుతుంది, దానికి సంబంధించిన సదుపాయాలు ఉంటే కంపెనీ ఆ ప్రదేశానికి వచ్చింది. సో ఇప్పుడు వైజాగ్లో దానికి సరిపడా ల్యాండ్ ఉంది, దానికి సరిపడా ఎలక్ట్రిసిటీ ఉంది, దాని దానికి సరిపడా ఏరియా ఉంది. అలాగే వాళ్ళకి లేబర్ తక్కువ కాస్ట్, లేబర్ కాస్ట్ కానీ తక్కువ తక్కువ ప్రైస్లో వచ్చి జనాభా ఎక్కువ మంది వర్క్ వర్కర్స్ కావాలి. సో ఇవన్నీ సదుపాయాలు ఉండటం వల్ల గూగుల్ కంపెనీ వారు ఏ డేటా సెంటర్ వైజాగ్ ఏరియాలో పెడుతుంది. Okay, so land, power supply and this fiber infra under under sea fiber infrastructure and labour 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 charges, these దీనికి సంబంధించి మొత్తం మనకి గూగుల్ వాడికి ఈజీ. అలాగే ల్యా దానికి సంబంధించిన ఇప్పుడు గవర్నమెంట్ సదుపాయాలు ఇవ్వాలి. సో గూగుల్ కంపెనీ వాళ్ళు వైజాగ్లో పెడతాం వల్ల గవర్నమెంట్ ఇచ్చే సదుపాయాలు ఏంటి, సబ్సిడీలు ఏంటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. గవర్నమెంట్ ఏపీ గవర్నమెంట్ సుమారు ఇరవై రెండు వేల కో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇచ్చింది. సబ్సిడీ అంటే ఒక విధంగా చెప్పాలి డిస్కౌంట్, రాయితీ అని చెప్పొచ్చు. అంటే ఎలా? ఫస్ట్ ల్యాండ్. సో వాళ్ళు ల్యాండ్ పర్చేజ్ చేయాలి. సో వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ పర్చేజ్ చేస్తారు కదా, చేస్తారు. సో ఆ ల్యాండ్ మీద ఛార్జెస్ తగ్గించింది, సుమారు ten to twenty percent charges తగ్గించేసింది land మీద. అలాగే Free registration charges, registration లేకుండా చేసి పెద్ద ఒక చిన్న చిన్న ఎకరా కొన్ని కొన్ని కోట్ల ఎకరాలు టూ హండ్రెడ్ సుమారు టూ హండ్రెడ్ ఎకరాస్ ల్యాండ్ని two hundred three hundred acres lands ఆ వైజాగ్ ఏరియాలో, ఏ తాండవరం ఆ ఏరియాలో ఈ గూగుల్ కంపెనీ వాళ్ళు సేల్ చేయబోతున్నారు. రెండు సో దానికి సంబంధించిన ల్యాండ్ మన ఏపీ గవర్నమెంట్ ఇవ్వబోతుంది. సో దానికి సంబంధించి డిస్కౌంట్ ఇస్తుంది, సబ్సిడీ ఇస్తుంది, అలాగే దానికి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేకుండా ఇస్తుంది. దాంతో పవర్ సప్లై, పవర్ సప్లై కావాలి కదా. ఏపీ గవర్నమెంట్ సుమారు only one rupee for one one rupee for one watt, one rupee charges only one rupee తీసుకొని పదిహేను సంవత్సరాల పాటు ఓన్లీ వన్ రూపీ ఛార్జ్ చేస్తూ పవర్ సప్లైని ఇస్తుంది. ఓకే, అలాగే జిఎస్టీ రాయితీ ఇస్తుంది. ఇలా రకరకాల రాయితీలు ఇవ్వటం వల్ల సో గూగుల్ కంపెనీకి కావాల్సిన అన్ని సదుపాయాలు ప్రభుత్వం కూడా ఇవ్వటం వల్ల సో గూగుల్ కంపెనీ సంబంధించిన ఏరియా వైజాగ్లో ఉండటం వల్ల గూగుల్ కంపెనీ వాళ్ళు ఇప్పుడు వైజాగ్లో పెడతారు. మీరు అడగవచ్చు, సో గవర్నమెంట్ ఈ రకంగా సదుపాయాలు ఇస్తాం వల్ల ఇలా ఇరవై రెండు వేల కోట్లు ఫ్రీగా ఇవ్వటం వల్ల మనకు లాభం ఏంటి? వాళ్ళకి మనకి ఈ గూగుల్ కంపెనీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పెడతాం వల్ల ఏ ఉద్యోగాలు వస్తాయి, ఎలా అభివృద్ధి చెందిద్దో చెప్తాం. ఇదే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. ఒక పరిశ్రమ రావటం వల్ల ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ ఏమవుతుందంటే చిన్న కాంట్రవర్సీ జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ IT మంత్రి నారా లోకేష్కి అండ్ ప్రీవియస్ మంత్రి మాజీ IT minister Gudivada అమర్నాథ్కి మధ్య చిన్న ఇష్యూ జరుగుతుంది. గుడివాడ అమర్నాథ్ వైసీపీ ప్రభుత్వం తర్వాత ఏమంటారంటే, ఏ డేటా సెంటర్ వస్తే ఉద్యోగాలు ఏమి వస్తాయి, ఆ డేటా సెంటర్ దాంట్లో పెద్ద సర్వర్స్ ఉంటాయి, దాంట్లో ఉద్యోగాలు ఏం రావు, డెవలప్ సెంటర్ కూడా రావాలి, అప్పుడే ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఏదైనా అంటారు. కానీ నారా లోకేష్ లేదా ఉన్న పేపర్ వర్క్ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం సుమారు లక్ష ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎంప్లాయీస్ జాబ్స్, అది జాబ్స్ వస్తాయంత అని చెప్పారు. అదే మీరు అడగచ్చు క్వశ్చన్, డేటా సెంటర్ అంటే ఉన్న సర్వర్సే ఉంటాయి, మరి జాబ్స్ ఎలా వస్తాయి, ఎందుకు జాబ్స్ వస్తాయి, రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందిద్ది, ఇలా దీనివల్ల మనకు లాభం ఏంటి చెప్తాం. ఇప్పుడు గూగుల్ కంపెనీ వాళ్ళు డేటా సెంటర్ అని పెడితే పెద్ద పెద్ద సర్వర్లు పెడితే ఫస్ట్ కన్స్ట్రక్షన్ జరగాల. ఆ కన్స్ట్రక్షన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన లేబర్ సంబంధించిన వర్కర్స్ సంబంధించిన మనకు ఉద్యోగాల అవకాశం వస్తాయి. ఇప్పుడు ఆ పెద్ద గూగుల్ కంపెనీ వస్తుంది, దాని చుట్టుపక్కల ఏరియాస్ అన్నీ చిన్న చిన్న కొట్లు, హోటల్స్ అన్నీ వస్తాయి, అవి డెవలప్ అవుతాయి. జ అలా జ అక్కడికి ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. ఎందుకు ఎటువంటి ఉద్యోగాలు వస్తాయి? ఆ డేటా సెంటర్లో పనిచేయడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన నెట్వర్క్ టీమ్కి సంబంధించిన జాబులు కావాలి, వాళ్ళు వస్తారు. వాళ్ళకి సంబంధించిన ఇప్పుడు వాళ్ళు అక్కడ హైదరాబాద్ స్థిరపడడానికి హౌసెస్ వస్తాయి, కన్స్ట్రక్షన్ డెవలప్ అయిద్దా. ఈ రకంగా చుట్టుపక్కల అన్ని చాలా ఏరియాలు డెవలప్ అవుతాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యిద్ది, చుట్టుపక్కల చిన్న చిన్న షాప్స్ వస్తాయి. అలాగే దీంట్లో ఇప్పుడు డేటా సెంటర్లో network team, manual fittings jobs, వీటితో పాటు లేటెస్ట్గా ఏఐఎంఎల్ జాబ్ సంబంధించిన డెవలపర్స్ కావాలి, డెవలపర్స్ని తీసుకుంటారా. అలాగే ఇప్పుడు అందరు కన్స్ట్రక్షన్లో వాళ్ళు సైబర్ వైర్ని కన్స్ట్రక్ట్ చేయటం కోసం మన అక్కడ ఉన్న లేబర్, కోస్టల్ ఏరియాలో ఉన్న జాబ్స్, లేబర్స్ వాళ్ళకి ఉపాధి అవకాశాలు వస్తాయా? ఇలా ఉపాధి అవకాశాలు వస్తాయి, కన్స్ట్రక్షన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యిద్ది, దాని ద్వారా ఎకానమీ డెవలప్ అయ్యిద్ది. ఇలా ఒక కంపెనీ రావటం వల్ల కంపెనీ చుట్టుపక్కల ఉన్న ఏరియాలు డెవలప్ అవ్వటం వల్ల దానికి సంబంధించిన అన్ని రంగాలు, లేక కన్స్ట్రక్షన్ రంగం, లేక అక్కడ ఉన్న లేబర్, లేదా బిజినెస్, ఈ టూరిజం ఇవన్నీ డెవలప్ అవ్వటం వల్ల మనకి అబ్ మనకి రాష్ట్ర సదుపాయం అనేది ఎకానమీ డెవలప్ అయ్యింది. దీంతో ఇది ఒక్కటే కాదు, ఇప్పుడు ఈ company Google A I data center company రావటం వల్ల మెయిన్ ఇంకో యూజ్ ఏంటంటే మనకి ఇప్పుడు మనకి ఇంటర్నెట్ లేట ఇంటర్నెట్ యూసేజెస్ ఉంది. ఇప్పుడు ప్రతి కంపెనీకి ఇంటర్నెట్ అవసరం కదా. ఇప్పుడు గేమింగ్ కంపెనీ ఉంది, వాళ్ళకి ఇంటర్నెట్ కావాలి. అలాగే మనకి ఇప్పుడు స్టాక్ ఎక్స్చేంజ్ కంపెనీ ఉంది, వాళ్ళకి ఇంటర్నెట్ కావాలి. స్టాక్ ఎక్స్చేంజ్ కంపెనీకి ఇంటర్నెట్ ఎంత అవసరం అంటే ఒక చిన్న ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మీకు ఇంటర్నెట్ సరిగ్గా రాకపోతే డేటా లాస్ అయితే కొన్ని కోట్ల నష్టం వచ్చింది. సో వాళ్ళకి ఇంటర్నెట్ అవసరం అయితే ఈ ఇంటర్నెట్ యూసేజ్ అనేది, ఇంటర్నెట్ ఇప్పుడు ఇంటర్నెట్ యూసేజ్ ఎలా ఉంది, మనం ఇంటర్నెట్ ఎందుకు వాడతాం? డేటా తెచ్చుకోవడం కోసం ఇంటర్నెట్ అవుతుంది. ఇప్పుడు డేటా అంతా ఎక్కడ పెడుతున్నారు? ఏ డేటా సెంటర్లో పెడుతున్నారు. డేటా సెంటర్ ఎక్కడ ఉందో అక్కడ దగ్గరలో మనం మనం ఇంటర్నెట్ యూజ్ చేస్తే మనకి ఇంటర్నెట్ ఫాస్ట్గా వచ్చింది, దాని డేటా లేటెన్సీ అంటారు. అదే మన దూరంగా ఉండి వేరే ఏరియాలో మన గేమింగ్ సెంటరు లేదా ఉంది, అక్కడ ఉంది అక్కడ ఉంది ఫర్ ఎగ్జాంపుల్ వేరే ఏరియాలో ఉంది, ఇక్కడ నుంచి డేటా సెంటర్ డేటా ఆ ఏరియాలో రావాలంటే కొంత ఇంటర్నెట్ అవసరం అయింది, కొంచెం టైం పట్టింది. అదే ఆ కంపెనీలు ఈ చుట్టుపక్కల డేటా సెంటర్ ఉన్న కంపెనీ చుట్టుపక్కల కనుక ఉంటే, లైక్ ఈ జోర్దార్ కంపెనీ, గేమింగ్ కంపెనీ వాళ్ళు కనుక ఈ గూగుల్ ఏ డేటా సెంటర్ చుట్టుపక్కల కనుక వాళ్ళు కూడా కంపెనీ ఎస్టాబ్లిష్ చేస్తే వాళ్ళకి నెట్వర్క్ ఫాస్ట్గా వచ్చిన తర్వాత వల్ల వాళ్ళు కంపెనీస్ పెడతారు. ఆల్రెడీ కొన్ని కంపెనీస్ ప్లాన్లు ఉన్నాయి. గూగుల్తో పాటు కొన్ని మెత్త ఫేస్కి సంబంధించిన కంపెనీలు, సత్వా కంపెనీలు ఇవన్నీ ప్లానింగ్ ప్లానింగ్లో ఉన్నాయి. సో వాళ్ళు కూడా గూగుల్ ఏ డేటా సెంటర్ చుట్టుపక్కల వాళ్ళు కంపెనీస్ పెడతారు, సాఫ్ట్వేర్ కంపెనీస్ పెడతారు, డెవలపర్ జాబ్స్ వస్తాయి, IT రంగం డెవలప్ అయ్యిద్ది. ఇలా చాలా రకాల జాబ్స్ డెవలప్ అయ్యిద్ది. సో ఎక్స్ IT minister చెప్పింది ఏంటి అంటే ఓన్లీ డెవలపర్స్ అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కాదు, ఒక కంపెనీ రావటం వల్ల దాని పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరకు, లేబర్ సంబంధించిన వరకు, బిజినెస్, ఎకానమీ, టూరిజం ఇవన్నీ డెవలప్ అవుతే ఇది మన రాష్ట్రానికి ఎకానమీ వచ్చింది. సో ఇది లాభం. సో అందుకని గూగుల్ ఎం గూగుల్ ఏ ఏ కంపెనీ గూగుల్ వాళ్ళు ఏ డేటా హబ్ను పెడతాం వల్ల, డేటా సెంటర్ వైజాగ్లో పెడతాం వల్ల వాళ్ళు ఎందుకు పెట్టారు మీకు అర్థమైంది. వాళ్ళకి కావాల్సిన land, power supply, main under sea wiring ఇవన్నీ, అలాగే దాంతోపాటు ప్రభుత్వం ఇచ్చే ఇరవై రెండు వేల కోట్ల సబ్సిడీ, చాలా డిస్కౌంట్ రాయితీలు ఇవ్వటం వల్ల ఇప్పుడు ప్రభుత్వం డిస్కౌంట్ ఇచ్చిన ఒక పెట్టుబడి ఇచ్చడం వల్ల ఎందుకు పెట్టుబడి ఇచ్చిన ఫ్యూచర్ భవిష్యత్తు ఆలోచన. సో ఇప్పుడు ఈ కంపెనీ రావటం వల్ల చుట్టుపక్కల ఏరియా డెవలప్ అవుతాయి, చుట్టుపక్కల కొత్త కొత్త కంపెనీస్ వస్తాయి, అందువల్ల గూగుల్ డెవలప్ అని పెట్టింది. సో ఈ ఇది మాత్రం కనుక జరిగితే ఫ్యూచర్లో వైజాగ్ క్లియర్గా డెవలప్ అయ్యింది. Vizag development more than Hyderabad కూడా అవ్వచ్చు. సో ఇటువంటి కంపెనీలు మన రాష్ట్రానికి రావాలని చెప్పి, మన రాష్ట్ర అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, దీనికి సంబంధించి మీకేమైనా డౌట్లు ఉన్నా లేకపోతే దీనికి సంబంధించి మీ విషయ మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇటువంటి వీడియోలు మీకు రోజు కావాలి, ఇటువంటి ఇన్ఫర్మేషన్ డైలీ టాపిక్స్ మీకు తెలుసుకోవాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ కొట్టండి. పక్కన ఉన్న బెల్ సింబల్ కొట్టండి, మీకు ఎవరిదైతే నోటిఫికేషన్ వచ్చింది. మీకు ఉన్న ఖాళీ టైంలో, మీరు నిద్రపోయే టైంలో కానీ మీరు ఆ వీడియోస్ తీసుకోవచ్చు, కొంచెం ఇన్ఫర్మేషన్ రావచ్చు. అలాగే ఈ వీడియో సంబంధించిన పొరపాట్లు ఉంటే తప్పుల్ని గ్రహించి దానికి సంబంధించిన వివరాలు మీరు కామెంట్లో పెట్టండి, నేను యాక్సెప్ట్ చేస్తాను. Thanks, thanks for everything.